హాయ్ అండి, ఈరోజు మనం పిల్లలు ఎంతో ఇష్టపడి తినే ఫ్రెంచ్ ఫ్రైస్ని అయితే తయారు చేసుకుందాం. వీటి కోసం ఇలా పొడవుగా ఉన్న ఆలూనైతే తీసుకోవాలి. ఇలా పొడవుగా ఉన్న ఆలు తీసుకోవడం వల్ల ఈ ఫింగర్ చిప్స్ అనేవి మనకి పొడవుగా వస్తాయి. ఇప్పుడు ఆలూని పీల్ చేసుకొని చక్కగా అన్నీ ఈవెన్ సైజులో వచ్చేటట్టు నీట్గా కట్ చేసుకోవాలి. అన్నీ ఒకేలా ఉండేటట్టు చూసుకొని కట్ చేసుకోవాలి. మనకి ఆలూలో ఎప్పుడూ కూడా స్టార్చ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ స్టార్చ్ ఉండడం వల్ల మనం వెంటనే వేయించకుండా వీటిని కాసేపు కూల్ వాటర్లో ఒక హాఫ్ అన్ అవర్ పాటు కట్ చేసుకున్న ఈ పీసెస్ని కూలింగ్ వాటర్లో కానీ డిప్ చేసి పెట్టుకున్నట్లయితే ఇందులో ఉన్న స్టార్చ్ అనేది కొంతవరకు మనకి బయటకు వచ్చేస్తుంది. అలాగే ఆలూల్లో వాటర్ కంటెంట్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి కూలింగ్ వాటర్ వేసినప్పుడు ఆ కంటెంట్ కూడా కొంచెం వరకు మనకి తగ్గుతుందన్నమాట. ఈ విధంగా హాఫ్ అన్ అవర్ పాటు డిప్ చేసుకొని ఈ పీసెస్ని వీటిని కాసేపు పొడి క్లాత్ పైన ఆరబెట్టుకోవాలి. ఇలా పొడి క్లాత్ పైన ఆరబెట్టుకున్నప్పుడు పైన పొడి గుడ్డతో కూడా ఒత్తుకుంటే మనకి ఎక్సెస్ వాటర్ ఏమైనా ఉంటే ఈ క్లాత్ అతుక్కొని ఇవి కొంచెం డ్రై అవుతాయి. మనకైతే ఈ పీసెస్ అయితే రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు మనం స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని అందులో ఈ పీసెస్ని వేసుకొని మనం చక్కగా ఫ్రై చేసుకోవాలి. వీటిని చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 to 3 minutes పాటు ఫ్రై చేసుకోవాలి. అంటే మనకి ఫ్రైస్ అనేవి హాఫ్ ఫ్రై అవుతాయి అన్నమాట. అలాంటి టైంలో మనం వీటిని ఒక టిష్యూ ఉన్న ప్లేట్లోకి తీసుకొని వీటిని పక్కన పెట్టేసుకొని మిగిలిన వాటిల్ని కూడా సేమ్ ఇలానే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రెంచ్ ఫ్రైస్ని మళ్ళీ ఆయిల్లో యాడ్ చేసుకొని మంచి కలర్, గోల్డ్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రెంచ్ ఫ్రైస్ని అయితే చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఫ్రెంచ్ ఫ్రైస్ అనేవి కరకరలాడుతూ బాగా వేగుతాయి. ముందు మనం ఫ్రై చేసినప్పుడు మెత్తగా ఉన్న ఈ French fries second time fry చేసేటప్పుడు మనకి క్రంచీగా తయారవుతాయి. చూసారు కదా, మనకైతే ఫ్రెంచ్ ఫ్రైస్ ఎంత బాగా వేగిపోయాయో. మొత్తం అన్నింటినీ ఇదే విధంగా వేయించుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రెంచ్ ఫ్రైస్ నేను రెండు రకాలుగా కోట్ చేస్తున్నాను. ఈ ఫ్రైస్ని మనం రెండు సమాన భాగాలుగా చేసుకొని, చాలా వరకు పిల్లలు స్పైసీగా తినడానికి కొంచెం ఇష్టపడరు. అలాంటి పిల్లల కోసం కొంచెం సాల్ట్ని స్ప్రింకిల్ చేసి టొమాటో సాస్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇక పెద్దవాళ్ళు కొంచెం స్పైసీగా ఇష్టపడతారు కాబట్టి వాళ్ళు కొంచెం పెప్పర్ పౌడర్, సాల్ట్ అలాగే కొంచెం కారాన్ని కూడా యాడ్ చేసుకొని కోట్ చేసుకుంటే ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని టొమాటో సాస్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఫ్రెంచ్ ఫ్రైస్ని సింపుల్గా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఈ ఫ్రైస్ మీకు ఎలా అనిపించినాయో కామెంట్లో చెప్పండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ని ప్లేస్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.